Latest movie updates కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Baahubali the conclusion world వైడ్గా సెన్సేషన్ సృష్టిస్తోంది. ఇప్పటికీ వెయ్యి కోట్ల కలెక్షన్ని చాలా సునాయాసంగా చేరుకోగా రెండు వేల కోట్ల దిశగా అడుగులు వేస్తోంది. అది కూడా చాలా ఈజీ అని ట్రేడ్ పండితులు అంటున్నారు. అయితే ఈ సినిమాలో anushka పవర్ఫుల్ సీన్ని పక్కన పెట్టారు. అసలు మ్యాటర్ ఏంటంటే, కుంతల రాజ్యం పైకి శత్రువులు యుద్ధానికి రాగా అక్కడ ఎద్దుల కొమ్ములకు నిప్పంటించి శత్రువుల మీదకి వదిలే ముందు జరిగిన సీన్. కొన్ని రోజుల క్రితం గ్రాఫిక్స్ వర్క్స్ జరుగుతున్నప్పటి వీడియో బయటికి వచ్చిన సంగతి తెలిసిందే. prabhas anushkaలతో శత్రువులు మాట్లాడుతుండగా ఆవేశంతో anushka వారి తలపై బాణాలను సంధిస్తుంది. ఈ సీన్ సినిమాలో లేదు. అయితే ఎద్దు నుండి anushkaను కాపాడే సీన్ ఉంది. అక్కడ ఎడిట్ చేసినట్లున్నారు. నిజానికి ఆ సీన్ కూడా ఉంటే భలే ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ సీన్ డిలీట్ చేశారంటూ ఆ వీడియో కోసం నెట్లో అంతా వెతుకులాట మొదలుపెట్టారు. ఇక ఇప్పటికైనా మీరెన్నిసార్లు bahubali చూసారో కామెంట్ చేయండి.